This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. దేవాలయ ప్రతిష్టలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రత్యేకతలు ఏంటి, ఆ ప్రతిష్ట తప్పుడు తీసుకునే గొప్ప నిర్ణయాలు ఏంటి, దేవాలయ ప్రతిష్ట చాలా అద్భుతంగా చేయడం వల్ల అక్కడికి వచ్చే భక్తులకి ఎలాంటి విజయాలు చేకూరుతాయి అనేది Omkara Jyothishyalayam బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర్ శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
భారతదేశంలో హిందూ ధర్మము, సనాతన ధర్మము కాపాడబడుతుంది అంటే ఒక దేవాలయమే ముఖ్యమైనటువంటి కేంద్రం. దేవాలయం అనేటటువంటిది దేవుని యొక్క సన్నిధి. మన గృహం మనకు ఎలానో, మన గృహానికి మనము ఎలా ఉంటున్నామో దేవుడి కూడా ఒక ఆలయము వారి యొక్క గృహము అని చెప్పొచ్చు. మరి ప్రతి గ్రామంలో దేవాలయం అవసరం ఉంటుంది. ఆ దేవాలయము ఏ దేవాలయం ఎక్కడ నిర్మాణం చేసుకోవాలి గ్రామానికి అని కూడా నియమం ఉంటుంది. అది దేవాలయ వాస్తులో ఉంటుంది ఇదంతా వ్యవహారం అంతా కూడా. అంటే గ్రామ దేవత అయితే ఎక్కడ ఉండాలి, మరి తర్వాత ఉగ్రదేవతలు ఎక్కడ ఉండాలి, ఆంజనేయ స్వామి ఎక్కడ ఉండాలి, శివాలయం ఎక్కడ ఉండాలి, రామాలయం ఎక్కడ ఉండాలి అనేది ఒక వా దేవాలయ వాస్తు లోపల మనము ఒక స్థల నిర్ణయం చేసి ఆ దేవాలయం కట్టడానికి అనుకూలమైనటువంటి స్థలమా లేదా అని చెప్పేసి భూపరీక్ష చేసి పూర్వకాలంలో ఆ భూపరీక్ష ఈ దేవాలయం కడితే ఇది అనుకూలమైనటువంటి స్థలమేనా కాదా అని నిర్ణయం చేసి కట్టేవాళ్ళం. దానికి విశ్వకర్మ వాస్తుశాస్త్రాల్లో దానికి సంబంధించినటువంటి వాదంతా కూడా వ్యవహారం, అది దేవాలయం ఎలా ఉండాలి, ఏ దేవాలయం అయితే ఆగమశాస్త్ర ప్రకారంగా ఎలా నిర్మించాలనేటువంటిది దేవాలయ ఆగమశాస్త్ర ప్రకారంగా ఆగమ పండితులు దాన్ని చూసి చెప్తారనమాట. అదంతా ఒక పద్ధతి. కానీ దేవాలయం వలన ఈ సమాజానికి ఏం మేలు జరుగుతుంది అని ఆలోచిస్తే దేవాలయంలో ఉన్నటువంటి మూర్తి ప్రతిష్ఠ ఎలా చేయాలి ఫస్ట్ అంటే, సుమారుగా పూర్వకాలంలో త్రయాయనికం అని చెప్పేసి, పంచాయనికం అని చెప్పేసి ఐదు రోజులు కానీ మూడు రోజులు కానీ మనం ప్రతిష్ఠ చేస్తున్నాం. ఐదు రోజుల్లో జరిగేటువంటి కార్యక్రమాలు ఏంటంటే దాని యొక్క పద్ధతి ప్రకారంగా ఊరేగింపు ఎప్పుడు జరగాలి విగ్రహానికి, జలాదివాసం ఎప్పుడు చేయాలి, పుష్పాదివాసం ఎప్పుడు చేయాలి, ధనాదివాసం ఎప్పుడు చేయాలి, దానికి అభిషేకం ఎప్పుడు చేయాలి అనేటువంటి అన్ని శాస్త్రోక్తంగా అలా చేస్తాం. చేసిన తర్వాత ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము, ఈ యొక్క ప్రతి క్రియ ప్రతి తంతు వెనకాల అంతరార్థం ఏమిటి అని ఆలోచిస్తున్నప్పుడు సాధారణమైనటువంటి ఒక బండరాయిని తీసుకొచ్చేసి ఒక శిల్పి ఒక విగ్రహాన్ని ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని మనం తయారు చేస్తున్నాడు.
ఆ తయారు చేసినటువంటి విగ్రహానికి మనము ఒక రూపాన్ని తీసుకొచ్చే విగ్రహానికి తీసుకొచ్చి శాస్త్రోక్తంగా వేదోక్త వేద మంత్రాల చేత వేదోక్తంగా ఆ యొక్క పూజలు నిర్వహించి దాన్ని సుముహూర్తానికి మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఆ ప్రతిష్ఠ చేస్తున్నటువంటి ముందు కార్యాలు జరుగుతున్నాయో, ఏదైతే తంతు జరుగుతుందో ఆ తంతులో ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, ఉదాహరణకి జలం ఉందండి, నీళ్లు ఉన్నాయి, నీళ్లు మనం తాగితే మనం బ్రతుకుతున్నాం. ఆ బ్రతికే ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి ఒక శక్తి ఉంటేనే మనం బ్రతకగలుగుతున్నాం. ఆ నీళ్ళల్లో శక్తి లేకపోతే మనం బ్రతకలేము. కాబట్టి ఆ జీ ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి శక్తిని, జలంలో ఉన్నటువంటి శక్తిని ఆ విగ్రహానికి మనం ఇస్తున్నాం, జలాదివాసం చేస్తున్నాం. అలాగే ధాన్యాదివాసం చేస్తున్నాం. మనం అన్నం తింటున్నాము, ధాన్యాలు తింటున్నాము. ఆ ధాన్యాల్లో కూడా ఒక శక్తి ఉంటుంది. ఆ ధాన్యాదివాసం చేసి ఆ ధాన్యంలో ఉన్న శక్తిని ఆ రాత్రంతా కూడా ఆ శక్తిని ఆ యొక్క విగ్రహంలోకి నిక్షిప్తం చేస్తున్నాం మంత్రోక్తంగా. అలాగే మరి మంత్రంలో శక్తి ఉందని చెప్తున్నాం. ఆ మంత్రంలో ఉన్న శక్తిని కూడా ఆ విగ్రహంలోకి నిక్షిప్తం చేస్తున్నాం. అంటే అన్ని రకాలైనటువంటి శక్తుల్ని ఆ యొక్క విగ్రహంలోకి నిక్షిప్తం చేసి దాన్ని మనం ప్రతిష్ఠించుకుంటున్నాము. ఆ ప్రతిష్ఠించుకునే సమయంలో కూడా మనం దాంట్లో రాగి రేకుపైన ఆ మూల విరాట్టు ఎవరైతే ప్రతిష్ఠించబోతున్నామో ఆ దేవుని విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహానికి సంబంధించినటువంటి ఆ దేవునికి సంబంధించినటువంటి బీజాక్షరాలు ఆ యొక్క యంత్రంలో ఉన్నటువంటి రేఖలన్నిటి కూడా లిఖించి మనకి ఇస్తున్నారు. ఆ ఇచ్చినటువంటి శిల్పి ఇస్తున్నాడు. ఇచ్చినటువంటి ఆ యొక్క యంత్రానికి దానికి సంస్కరించి దానికి పూజలు చేసి జప హోమాలు అన్నీ కూడా చేసి దాని సుముహూర్తానికి అక్కడ పెడుతున్నాం. దాంట్లో ఒక శక్తి నిర్మాణం అవుతుంది. ఆ యంత్రం ద్వారా ఆ విగ్రహంలో శక్తి వస్తుంది. ఆ విగ్రహాన్ని మనం చూసి నమస్కారం చేయడం వల్ల ఆ అందులో ఉన్నటువంటి శక్తి, విగ్రహంలో శక్తి మనకు, మనం భగవంతుని యొక్క దృష్టి మన మీద పడుతుంది. దానివల్ల మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం అవుతున్నాయి.